హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో హార్ట్ టచింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ఇదేం వర్షం రా నాయనా, ఉదయం నుంచి ఒకే వర్షం అని అనుకుంటూ తిట్టుకుంటూ చాలామంది ప్రయాణికులు బస్ స్టాప్లోనే కూర్చుని పోతారు. అలానే ఒక మూలలో వర్షంలో తడుస్తూ చిన్న అక్కడే కూర్చుని ఉన్నాడు. చిన్న ఒక సమోసాల వ్యాపారి. తను ఒక తొమ్మిది సంవత్సరాల చిన్న బాబు. తన ఫేస్ చూస్తుంటే ఈరోజు తన సమోసాలు అంతగా అమ్ముడు పోలేదని తెలుస్తుంది. చుట్టుపక్కల వాళ్ళందరికీ చాలా అంటే చాలా ప్రయత్నిస్తాడు, తీసుకోండి అన్నా తీసుకోండి, పది రూపాయలే పది రూపాయలే అనుకుంటూ. కానీ ఎవరూ తీసుకోరు, ఎందుకంటే అప్పటికే ఆ సమోసాలు చాలా అంటే చాలా చల్లబడిపోయాయి. ఇంకా చిన్న బాధతోనే ఇంటికి చేరుకుంటాడు. తను ముసలి తల్లికి మందులు తేవడానికి ఈరోజు కూడా తన దగ్గర డబ్బులు లేవు. తను చాలా బాధపడతాడు. తన తల్లితో ఇలా అంటాడు, అమ్మ ఈరోజు కూడా వ్యాపారం అవ్వలేదు, నిన్న కొద్దిపాటి మందులు ఉన్నాయి కదా అవి వేసేసుకో, రేపొద్దున తప్పకుండా తెస్తాను అని అంటాడు. దాంతో ఆ తల్లి ఎంతో ప్రేమతో తన చిన్ని చేతులు పట్టుకుని ఇలా అంటుంది, నువ్వు నాకు ఎక్కడో దొరికావు, కానీ నేను నీకు అమ్మ అవుదామనుకున్నాను, కానీ ఈ కష్ట పరిస్థితుల్లో నువ్వు నాకు అమ్మవయ్యావురా అని బాధపడుతూ తనని గుండెకు హత్తుకుంటుంది. చిన్న యొక్క నిజమైన తల్లి ఒక కలెక్టర్ మేడం. చిన్న రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కలెక్టర్ మేడం చిన్నాని ఆ రోజు తిప్పడానికి తీసుకువెళ్తుంది. వాళ్ళిద్దరూ ఆ రోజు మొత్తం చాలా అంటే చాలా సరదాగా తిరుగుతారు. అప్పుడప్పుడే చిన్నాకి చిన్న చిన్న అడుగులు రావడం, అలానే బోసిబోసి నవ్వులు నవ్వుతూ తన తల్లిని మైమరిపిస్తూ ఉంటాడు. తన తల్లి తనతో ఇలా అంటుంది, నేను వర్క్ ప్రెషర్లో ఉండి నిన్ను పట్టించుకోవట్లేదురా, కానీ నీకు ప్రామిస్ చేస్తున్నా, వీక్లీ వన్స్ లేదంటే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అయినా నేను బయటికి తీసుకువస్తాను అని అంటుంది. అప్పుడే తన క్రింద అధికారి ద్వారా ఇలా తెలుస్తుంది, మేడం ఊరి చివరన ఎగ్జిబిషన్ పెట్టారంట, మనం అక్కడికి వెళ్దామా అని అంటాడు. దాంతో కలెక్టర్ మేడం కూడా తన చిన్న బాబుని తీసుకుని ఎగ్జిబిషన్కి వెళ్తుంది. అక్కడ చిన్న చాలా అంటే చాలా సంతోషపడతాడు. చుట్టుపక్కల మొత్తం ఏవేవో గుండ్రంగా ఉన్నాయి. చాలా సరదాగా అరుస్తూ ఈలలు వేస్తూ ఆ లమ్మ యొక్క చిన్న చిటికెని వేలు పట్టుకుని బుడిబుడి అడుగులు వేస్తూ నడుస్తూ ఉంటాడు. తన తల్లి ఒక షాప్ దగ్గర నుంచుని బాబుని పక్కన నిలబెట్టుకుంటుంది. అక్కడ మొత్తం బొమ్మలే. ఆ బొమ్మల్ని చూసి తను చాలా సంతోషపడుతుంది. తన బిడ్డకి ఏం బొమ్మ కొనాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. బొమ్మల వ్యాపారితో ఇంకో బొమ్మ చూపించండి, ఇంకో బొమ్మ చూపించండి అంటూ అతని బుర్ర పాడు చేస్తూ ఉంటుంది. అంతలో అక్కడే కూర్చున్న చిన్న దూరంగా ఉన్న బలూన్స్ని చూస్తాడు. తనకి అవి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. తన బుడి బుడి అడుగులతో నడుస్తూ నడుస్తూ ఆ బలూన్స్ అమ్మే అబ్బాయి దాకా వెళ్ళిపోతాడు. అంతలో చాలామంది పెరిగిపోవడంతో తన తల్లి స్పృహలోకి వచ్చి, ఏడే వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని కంగారు పడడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళందరినీ అడుగుతుంది, కానీ ఎవరు ఆ బాబుని చూడలేదు అని అంటారు. అప్పుడు కలెక్టర్ తన యొక్క సెక్యూరిటీ గార్డ్స్కి కాల్ చేసి అందరినీ రంగంలోకి దింపుతుంది. కానీ చుట్టుపక్కల మొత్తం తిరుగుతారు, కానీ బాబు జాడ ఎక్కడా కనిపించదు. ఇటువైపు బాబు మాత్రం ఆ బుడగల వ్యక్తి దగ్గర నుంచుని ఉంటాడు. ఆ వ్యక్తి తన దగ్గర తీసుకుని, ఎవరు నాన్న నువ్వు, మీ అమ్మ ఏది, మీ నాన్న ఎక్కడా అని అడుగుతూ ఉంటారు. కానీ వాడు ఏమీ మాట్లాడు. బలూన్ బలూన్ అంటూ తనకి వచ్చి రాని మాటలతో బలూన్ వైపు చూపిస్తూ ఉంటాడు. దాంతో ఆ బలూన్ తెంచి బాబు చేతికి వచ్చి ఆ బాబుని ఎత్తుకుని ఆ బుడగలో అతను మొత్తం ఎగ్జిబిషన్ తిరుగుతాడు. ఎవరైనా ఆ బాబును గుర్తుపట్టి తను మా బాబు అంటారేమో అని తను చాలా చోట్ల వెతుకుతాడు, కానీ ఎవరూ కనిపించరు. దాంతో ఆ పక్కనే ఉన్న ఒక ముసలావిడ చిన్న దుకాణం పెట్టుకుని ఉంది. తను ఆవిడికి తెలుసు, అమ్మ ఈ బాబు తప్పిపోయినట్టున్నాడు, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, నీ దగ్గర ఉంచు, వాళ్ళ అమ్మ నాన్న ఎవరైనా వస్తారేమో, నువ్వు సాయంత్రం వరకు ఉంటావు కదా అని అంటాడు. దాంతో ఆ ముసలావిడ ఆ బాబుని పట్టుకుని సాయంత్రం వరకు ఎదురు చూస్తూ ఉంటుంది, కానీ ఎవరూ రారు. అప్పుడు ఆ ముసలావిడ తన భర్త చనిపోవడంతో తన పిల్లలు మరణించారు. ఆ బిడ్డ తనకు ఆ భగవంతుడు ఇచ్చిన వరం అని భావించి ఇంకా అక్కడి నుంచి తన ఇంటికి తీసుకువెళుతుంది. ఐదు సంవత్సరాల పాటు ఆ బాబుని చాలా అంటే చాలా బాగా చూసుకుంటుంది. స్కూల్కి పంపుతుంది. తను కూలి పనికి వెళ్ళి ఆ బాబుని తనకున్న దాంట్లోనే బాగా చూసుకుంది. కానీ తను అనారోగ్యానికి గురి అయింది. అప్పుడు ఆ బాబు తన తల్లి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అమ్మ నువ్వు ఇంకా రెస్ట్ తీసుకో, నేను ఇంకా ఈ పని చూసుకుంటాను అని అంటాడు. దాంతో తన తల్లి కళ్ళలో నీళ్ళు తిరుగుతాయి. నీ తల్లి ఉంటే నిన్ను ఈ పని చేయనివ్వదురా, నేను కూడా చేయనివ్వరు, నేను చనిపోయేంత వరకు ఏదోలాగా నేను నిన్ను పెంచుకుంటాను అని అంటుంది. కానీ దానికి ఆ బాబు ఇలా అంటాడు, నువ్వు చనిపోతే నాకెవరుంటారు అని బోరున ఏడుస్తాడు. దాంతో ఆ తల్లి మనసు కరిగిపోతుంది. సరే నాన్న, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి అని అంటుంది. అప్పుడే చిన్న బస్ స్టాప్లో ఒక చిన్న సమోసా వ్యాపారి దగ్గరికి వెళ్ళి తన కష్టం మొత్తం చెప్పుకుంటాడు. దాంతో అతను తనపై జాలిపడి ఇలా అంటాడు, ఇదిగో ఈ సమోసాలు నా దగ్గర ఐదు రూపాయలకి కొనుగు, కొని పది రూపాయలకి బయటకు తీసుకువెళ్ళి అమ్ము, నీకు సగం లాభం వస్తుంది, సగం డబ్బులు నాకు, సగం డబ్బులు నీకు అని అంటాడు. దాంతో చిన్న ఇలా అంటాడు, నా దగ్గర ఇంకా డబ్బులు కూడా లేవు నీ దగ్గర ఈ సమోసాలు తీసుకోవడానికి అని. అప్పుడు ఆ వ్యక్తి ఆ బాబు మీద జాలిపడి, ఇదిగోరా నేను ఇవి నీకు ఉచితంగానే ఇస్తున్నాను, ఇవి అమ్మేశాక వచ్చిన డబ్బులు మాత్రం సగం నాకు ఇవ్వాలి అని అంటాడు. దాంతో చిన్న చాలా అంటే చాలా సంతోషపడతాడు. ప్రతిరోజు ఎంతో కొంత సమోసాలు అమ్మి ఆ డబ్బుతో తన తల్లికి మందులు తీసుకెళ్తూ ఉండేవాడు. అయితే రెండు రోజుల నుంచి వర్షం బాగా పడడంతో తన వ్యాపారం అవ్వడం లేదు. మొదటి రోజు డబ్బులు లేకుండానే వచ్చేశాడు. రెండవ రోజు ఒక బస్ స్టాప్లోని కార్నర్లో కూర్చుని ఇలా ఆలోచిస్తాడు, ఈరోజు ఎలాగైనా ఈ సమోసాలు అమ్మేయాలి, అమ్మేసి వచ్చిన డబ్బులతో అమ్మకి మందులు తీసుకురావాలి, తన మందులు కూడా అయిపోయాయి అని బాధపడతాడు. అప్పుడే అక్కడే ఉన్న ఐదుగురు పోలీసులు ఆ చిన్న బాబుని చూస్తారు. వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, చూసావా ఎంత చిన్న పిల్లాడో సమోసాలు అమ్ముతున్నాడు, ఎంత మంచి పని చేస్తున్నాడో కదా అంటూ చిన్నాని పిలుస్తారు. చిన్న ఎంతో సంతోషంతో వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. చిన్న చేతిలో ఉన్న సమోసాల బుట్ట తీసుకుని ఆ ఐదుగురు పోలీసులు ఒక్క నిమిషంలో తినేస్తారు. దాంతో చిన్న చాలా అంటే చాలా సంతోషపడతారు. సార్ ఇంకా డబ్బులు ఇస్తారా అని అడుగుతాడు. దాంతో ఆ పోలీసులు, ఏంట్రా డబ్బులు అడుగుతున్నావు, మేము ఎవరమో నీకు తెలీదా అంటూ కోపంగా అంటారు. దాంతో ఆ బాబు ఇలా అంటాడు, లేదు సార్ లేదు సార్, దయచేసి నా డబ్బులు ఇచ్చేయండి, మా అమ్మకి మందులు తీసుకువెళ్ళాలి అని ఏడుస్తూ ఉంటాడు. కానీ ఆ పోలీసులు కొంచెం కూడా కనికరించరు. ఇంకా డబ్బులు అడుగుతున్నావేంట్రా అంటూ ఒక కానిస్టేబుల్ బాబుని కాలుతో తంతాడు. దాంతో చిన్న వెళ్ళి ఎక్కడో పడతాడు. ఏడుస్తూ ఏడుస్తూ మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చి, సార్ నా డబ్బులు నాకు ఇచ్చేయండి అంటూ ఏడుస్తాడు. అప్పుడే ఆ పక్కనే ఉన్న సమోసాల వ్యాపారి కూడా వచ్చి, సార్ సార్ చిన్న పిల్లాడు సార్, వాడి డబ్బులు వాడికి ఇచ్చేయండి, చాలా కష్టాల్లో ఉన్నాడు అని అంటాడు. నువ్వు కూడా వాడికి బుద్ధి చెప్పకుండా మమ్మల్ని డబ్బులు అడుగుతున్నావారా అని అతన్ని బాబుని పట్టుకుని చాలా అంటే చాలా కొడతారు. బాబు ఎన్నో గాయాలతో తన ఇంటికి చేరుకుంటాడు. తనని అలా చూసిన తన ముసలి తల్లి యొక్క ప్రాణం లేచి వస్తుంది. ఒరే నాన్న, ఏమైందిరా నీకు, ఇన్ని గాయాలు తగిలించుకున్నావు అంటూ బాధపడుతుంది. అప్పుడే ఒక వ్యక్తి చిన్న ఇంట్లోకి వస్తాడు. ఆ వ్యక్తి ఇలా అంటాడు, ఏం బాబు దెబ్బలు గట్టిగా తగిలాయా అని. అప్పుడు చిన్న భయపడుతూ, లేదు సార్ నాదేం తప్పులేదు సార్, నాదేం తప్పులేదు అంటూ అరుస్తూ ఉంటాడు. దాంతో ఆ వ్యక్తి చిన్న దగ్గరికి వచ్చి, లేదు నాన్న నేనేం చేయను, నిన్ను ఆ పోలీసులు ఎలా కొట్టారో నేను చూశాను, నేను రికార్డ్ చేశాను, నేను ఒక జర్నలిస్ట్ని, ఎలాగైనా వాళ్ళకి ఈ తప్పుకి శిక్ష పడాల్సిందే అని అంటాడు. అప్పుడే జర్నలిస్ట్ తన తల్లిని చూస్తాడు. ఆ తల్లి మంచం మీద ఉంది. ఆ తల్లి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా నీకేమైంది అని అడిగితే, నాకు ఒంట్లో బాగోదు బాబు, నన్ను ఈ బాబే చూసుకుంటున్నాడు అని అంటూ జరిగింది మొత్తం చెప్తుంది. అలానే ఈ బాబు నా బాబు కాదు, నాకు ఒక ఆరు సంవత్సరాల క్రితం ఎగ్జిబిషన్లో దొరికాడు అని అంటుంది. దానికి సంబంధించిన మొత్తం చెప్తుంది. దాంతో ఆ జర్నలిస్ట్ ఇలా అనుకుంటాడు, నిజంగా ఎలాగైనా సరే ఈ బాబుకి న్యాయం చేయాలి అని అనుకుంటాడు. దాంతో వీడియో చేసి తన మొత్తము సాక్ష్యాలతో అన్ని టీవీ ఛానళ్లకు ఇచ్చేస్తాడు. దాంతో ఆ పోలీసులు ఆ న్యూస్ చేసిన వెంటనే చాలా అంటే చాలా కంగారు పడుతూ ఉంటారు. ఆ న్యూస్ని పోస్ట్ చేసిన వెంటనే చాలా అంటే చాలా వ్యూస్, ఆ న్యూస్ చాలా అంటే చాలా పాపులర్ అయిపోతుంది. మొత్తం అందరూ ఆ బాబుని చా ఆ పోలీసులు ఎలా కొట్టారో అని చూస్తూ చాలా బాధపడతారు. ఈ న్యూస్ ఎక్కడ ఉన్నా ప్రజలందరికీ చేరుతుంది. ప్రజలందరూ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు. ఆ పోలీసులను ఎలాగైనా ఉద్యోగం నుంచి తీయాలి అని డిమాండ్ చేస్తూ ఉంటారు. మహిళా సంఘాలు, అన్ని సంఘాలు వచ్చి ఆ బాబు వైపునే నుంచుంటాయి. కలెక్టర్ మేడం తన వర్క్ పర్పస్ మీద వేరే స్టేట్కి వెళ్తుంది. అందుకని తను త్వరగా రెస్పాండ్ అవ్వదు. అయితే ఆ రోజు తన వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యాక ఆ రోజు ఈవినింగ్ తన అసిస్టెంట్ వచ్చి ఈ వీడియో చూపిస్తాడు. దాంతో ఆ వీడియో చూసిన ఆ కలెక్టర్ చాలా బాగా రెస్పాండ్ అవుతుంది. ఎలాగైనా ఈ పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి, మీకు ఏం చేయాలో తెలుసు కదా అని కింద వాళ్ళకు ఆర్డర్ చేస్తూ ఉంటుంది. తన వీడియో చూస్తూ ఉండగానే ఆ ముసలావిడ నెక్స్ట్ వీడియో ఇలా అంటుంది, ఈ బాబు నా బాబు కాదు, నాకు ఎగ్జిబిషన్లో దొరికాడు ఒక ఆరు సంవత్సరాల క్రింద అని అంటుంది. ఆ న్యూస్ చూసిన వెంటనే ఒక్కసారిగా తను తన బిడ్డను గుర్తు చేసుకుంది. ఆరు సంవత్సరాల క్రితం నా బిడ్డ కూడా ఎగ్జిబిషన్లోనే తప్పిపోయాడు, నా బిడ్డ కాదు కదా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తన యొక్క అసిస్టెంట్స్ని బాబు ఇంటికి పంపుతుంది. అక్కడికి చేరుకున్న అసిస్టెంట్స్ బాబు ఉన్న పరిస్థితిని చూస్తారు. అరే, ఇంత దీన పరిస్థితిలో మీరిద్దరూ ఎలా ఉంటున్నారు అని బాధపడతాడు. వెంటనే కలెక్టర్ మేడంకి ఫోన్ చేసి, మేడం ఆ బాబు యొక్క తల్లి పరిస్థితి అసలు బాగోలేదు అని అంటాడు. దాంతో కలెక్టర్ మేడం వెంటనే సిటీలోని పెద్ద హాస్పిటల్కి ఆమెని అడ్మిట్ చేయండి, ఎంత ఖర్చు అయినా వెనకాడొద్దు, నేను చూసుకుంటాను అని ధైర్యం ఇస్తుంది. దాంతో వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటే ఆ ముసలావిడ భయపడి, బాబు మేమేం తప్పు చేయలేదు, మమ్మల్ని క్షమించండి అని అరుస్తూ ఉంటుంది. దాంతో ఆ వ్యక్తి ఇలా అంటాడు, లేదమ్మా మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు, మిమ్మల్ని ఒక మంచి హాస్పిటల్లో చూపిస్తాము అని అంటారు. దాంతో నా దగ్గర డబ్బులు లేవు బాబు, నా బాబు చిన్న బాబు, ఆడి దగ్గర కూడా డబ్బులు లేవు అని అంటే, లేదు మొత్తం మా కలెక్టర్ మేడమే చూసుకుంటారు అని అంటూ వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. డాక్టర్స్ ఆమె పరిస్థితి అసలు బాగోలేదు అని చెప్తారు. దాంతో ఆ అసిస్టెంట్ ఏం పర్వాలేదు, తన వైద్యానికి ఎంత ఖర్చు అయినా సరే పర్వాలేదు, వెంటనే మీరు వైద్యం స్టార్ట్ చేయండి అని అంటాడు. అప్పుడే కలెక్టర్ మేడం ఫోన్ చేస్తుంది. అప్పుడు అసిస్టెంట్ ఫోన్ లిఫ్ట్ చేసి, మేడం ఆమె పరిస్థితి ఇలా ఉంది అని చెప్తాడు. దాంతో ఆమె చాలా బాధపడుతుంది. బాధపడుతూ ఇలా అంటుంది, ఆ బాబు ఫోటో నాకు పంపవా అని. సరే మేడం అని చిన్న యొక్క ఫోటోని ఆ మేడంకి పంపుతాడు. కలెక్టర్ మేడం చిన్నాని చూసిన వెంటనే చాలా భావోద్వేగానికి గురవుతుంది. ఈ కళ్ళు, ఈ ముక్కు నాకు పరిచయం ఉన్నట్టే అనిపిస్తుంది అని బాధపడుతుంది. తర్వాత మరుసటి రోజు కలెక్టర్ మేడం అసిస్టెంట్కి ఫోన్ చేసి ఇప్పుడు ఆమె ఎలా ఉన్నారు అని అడుగుతాడు. దాంతో పర్వాలేదు మేడం, తనకి ట్రీట్మెంట్ కొనసాగుతుంది అని అంటాడు. అయితే ఒకసారి ఆ బాబు ఎక్కడ దొరికాడు, ఏ పరిస్థితిలో దొరికాడు అని అడగమంటుంది.
దాంతో ఆన్లోనే ఉంచి ఆమెతో ఇలా అడుగుతూ ఉంటాడు, ఈ బాబు మీకు ఎక్కడ దొరికాడు, ఏ పరిస్థితుల్లో దొరికాడు అని. అప్పుడు ఆమె మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వింటున్న కలెక్టర్ మేడం కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. తను ఖచ్చితంగా నా బాబే అని అనుకుంటూ, నువ్వు ముందు ఆ బాబుకు ఎక్కడైనా గుర్తులు ఉన్నాయా అని అడుగు అని అంటుంది. దాంతో ఈ బాబుకి పుట్టుమచ్చలు ఏమైనా ఉన్నాయా అమ్మా అని అంటే ఆమె ఇలా అంటుంది, ఆ బాబుకి అరచేతిలో ఒక చాలా పెద్ద పుట్టుమచ్చ ఉంటుంది బాబు, అలానే నుదుటిపై కూడా ఉంటుంది అని అంటాడు. ఆ మాట విన్న వెంటనే ఇంకా కలెక్టర్ మేడం అక్కడ ఆగలేదు. వెంటనే ఎయిర్పోర్ట్కి చేరుకుంది. ఎయిర్పోర్ట్కి చేరుకుని ఒక ప్రైవేట్ జెట్లో తను డైరెక్ట్గా హాస్పిటల్కి చేరుకుంటుంది. హాస్పిటల్కి చేరుకున్న కలెక్టర్ మేడం తన చిన్న ఉన్న గదిలోకి తొంగి చూస్తుంది. ఆ బాబుని చూడటానికి అచ్చం తన నాన్నలానే ఉన్నాడు అని భావిస్తుంది. రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే తన అసిస్టెంట్ ముసలామెతో ఇలా అంటుంది, ఇదిగో ఈవిడే మా మేడం, నీకు హెల్ప్ చేసింది ఈవిడే అని అంటూ ఉంటుంది. అప్పుడు ఆమె కూర్చోవడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే కలెక్టర్ మేడం ఆమె యొక్క చేతులు పట్టుకొని, పర్వాలేదమ్మా పడుకోండి అని అంటుంది. లేదమ్మా, మీరు చేసిన సహాయం అంతా ఇంత నాకు అని ఆ ముసలామె అంటే కలెక్టర్ మేడం ఇలా అంటుంది, నేను చేసిన సహాయం ఎంతో నాకు తెలియదు, కానీ మీరు నా ప్రపంచాన్ని కూలిపోకుండా కాపాడారు. మీరు ఆరు సంవత్సరాల క్రితం తప్పిపోయిన నా బిడ్డను ఆదుకున్నారు. దీని ముందు నేను చేసింది ఎంత అని బాధపడుతుంది. ఆ మాట విన్న వెంటనే ముసలావిడ చాలా షాక్ అవుతుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవునండి అవును, ఈ బాబు నా బాబే. రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు వాడు ఎగ్జిబిషన్లో తప్పిపోయాడు. వాడి గురించి వెతకని ప్లేస్ అంటూ లేదు. చివరికి ఆ భగవంతుడు మీ దగ్గరకు చేర్చాడు, నన్ను కూడా మీ దగ్గరకు చేర్చాడు అని బాధపడుతుంది. దాంతో ఆ ముసలావిడ చాలా సంతోషపడుతూ, ఇంకా నువ్వు నీ బిడ్డను తీసుకుని వెళ్ళిపో అమ్మా, వాడు ఈ ఆరు సంవత్సరాల్లో చాలా అంటే చాలా కష్టాలు పడ్డాడు అని అంటుంది. దాంతో కలెక్టర్ మేడం ఇలా అంటుంది, నేను ఎక్కడికి వెళ్తానమ్మా నిన్ను వదిలేసి, నువ్వు నేను నా బాబు మన ముగ్గురం ఒక కుటుంబం. ఇప్పటి వరకు మీరు నా బాబుని పెంచారు, మీరు నాకు ఎప్పటికీ బరువు కాదమ్మా, మీరు నా తల్లిలాగా నేను చూసుకుంటాను అని అంటుంది. దాంతో ఆమె చాలా అంటే చాలా సంతోషపడుతుంది. ఇదంతా చూస్తున్న చిన్నాకు ఏమీ అర్థం కాదు. నువ్వు మా అమ్మవా అని అంటాడు. అవును నాన్న, నేను మీ అమ్మని అంటూ వాడిని హగ్ చేసుకుంటుంది. తప్పు చేసిన పోలీసులు తగిన సాక్ష్యాధారాలతో వాళ్ళని సస్పెండ్ చేసి కోర్టు ముందు హాజరుపరిచారు. వారికి ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించారు. ఎందుకంటే వాళ్ళు చేసింది ఇది మొదటి తప్పు కాదు, చాలామంది పేదవాళ్ళని ఇలానే ఇబ్బంది పెడుతున్నారు అని అందరూ వచ్చి సాక్ష్యాలు ఇవ్వడంతో వాళ్ళకి ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించి సస్పెండ్ చేసి ఉద్యోగాల నుండి తొలగించేశారు. అండి ఈరోజు స్టోరీ ఎలా ఉంది? బాగుందా? మధ్య మధ్యలో నా రెండు సంవత్సరాల బాబు యొక్క అల్లరి మీకు వినిపిస్తూ ఉంటుంది. దయచేసి నన్ను మన్నించండి.
ప్లీజ్ అండి, మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలానే please like my video also.